Hi friends, welcome back to our YouTube channel Prasad Family Videos.
Hi అండి, మరి అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరు బాగుండాలనేది మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీరు బాగుంటే మేము బాగుంటామండి. మరి ఖచ్చితంగా అయితే మా వీడియో చూసే వాళ్ళు బాగుండాలి. ముఖ్యంగా మీరు బాగుంటే మేము ఎప్పుడు బాగుంటామని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మరి మనమైతే లాక్స్ లేక ఫస్ట్ వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టీ తాగుదామండి. నాకు ఫస్ట్ టీ తాగడం అయితే మరి పెద్ద అలవాటు అబ్బా. టీ అలవాటు అయితే
పెద్ద అలవాట, పెద్ద అలవాట. మరి సాయంత్రము పొద్దున
సాయంత్రము పొద్దున తెచ్చే వాళ్ళు ఉంటే మరి మధ్యాహ్నం కానీ తాగేదాన్ని.
తాతది.
కాకపోతే మరి మా ఆయన అయితే టీ అలవాటు తక్కువ కాబట్టి తిడతాడు, తాగడు. నేనైతే ఖచ్చితంగా పొద్దు మూకులు టీలోనే ఉండమంటే ఉండేస్తాను.
తాగుడు మరి చెప్పిన మాట నువ్వేం వింటావా?
ఏదో మరి అలవాటు అట్లా ఏదో ఇంకా తిట్టినా ఇంకా ఖచ్చితంగా టీ తెసా ఇంకా తిట్టిన వాళ్ళు మర్చిపోతాను ఖచ్చితంగా అయితే.
అలవాటు పడేది మరి.
మరి ఎందుకంటే టీ తెచ్చాను కదా అంటే అట్లే అనుకుంటాను.
అదే
టీని చూసారు కదా అన్ని మర్చిపోతాను అనమాట. ఫస్ట్ టీ తాగిన తర్వాత మరి ఐటమ్స్ అన్ని చూసుకుందామండి. తాగా ఎంత కాపు నువ్వు కానీ తాగు, గింత ఉందా తాగు.
నాను వల్ల
మరి ఇంకోసారి దానికి కోత ఉందని
ఆ ఉన్నిలే ఇంకంతవరకు. మరి ఇంకా కొంచెంసేపు ఉంటే మొబ్బు అవుతుంది దానికి. ఇంక అప్పుడు తలకలే సరిపోతుంది నీకు టీకి. తాగు తాగు.
తాగండి, నువ్వు తాగు. మరి మా ఆయన అయితే చెప్పినారు కదా, సాయంత్రం పూట తినేటివి అనమాట. టైం పాస్ పిల్లలకి బాగుంటాయి అనమాట.
టైం పాస్కే
అంగట్లో తీసుకొచ్చుకున్నట్ల నాన్సా
స్నాక్స్ టైం పాస్ కను.
సాందుకు టైం పాస్లే. నేనైతే ఈ కప్పు నిండా మరి పిండి తీసుకున్నానండి, గోధుమ పిండి కప్పు నిండా. దీంట్లో సరిపోతంత ఈ కప్పు నిండా తీసుకున్నాను, ఎక్కువ కాకుండా, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి సరిపోతుంది. పిల్లలు లేని వాళ్ళకైతే కొద్దిగైనా సరిపోతుంది. మరి ఇంత మెంతమాకు తీసుకున్నా. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే పచ్చి ఒక 7-8 ఉంటాయి పచ్చిమిరపకాయలు, కావాల్సిన అన్ని ఎల్లిపాయలు, అల్లం పేస్ట్, అల్లము, ఉల్లగడ్డ. ఎందుకంటే మరి ఇది కారం ఎక్కువైతే ఉంటుందని కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఇవి దీంట్లోకి కావాల్సిన ఐటమ్స్ ఇవి. మరి ఇదైతే మరి ఇప్పుడు దంచేసుకుందామండి. ఫస్ట్ అన్ని కడిగి పెట్టాను.
అన్నీ కడుక్కునేటివే కదా,
మెంతం కూర కడుక్కునేటప్పుడు అన్ని కడిగి పెట్టాను. కడిగే దాంట్లో ముందు ఉంటాడు మరి ఖచ్చితంగా. కడిగితే కడిగితే ఒకటికి రెండు మాటలుగానే అడుగుతావు.
కడగాల మరి, కడగానే ఏడు తింటాం.
చూడుగా రోలు ఎంత పని చేస్తుంది చూడు, రోలు కొనుక్కుంటే మరి.
దంచుకో నిదానంగా దంచు, కంట్లే కానీ చెట్లని ఇత్తనం మన పని.
ఉల్లగడ్డలు కానీ కొద్దిగా దంచేసుకుందామండి. ఆ ఉల్లిపాయలు ఎల్లిపాయలు మొత్తం దంచేసుకుందాము ఒకసారి. చాలా మెత్తగా కాదనమాట.
అంతేనే.
దీంట్లోకి రుచికి సరిపోతంతా ఉప్పు వేసుకుందామండి. మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసి వేసుకుందాము.
ఒకవేళ తక్కువ వేసినా కూడా తర్వాతే మేము వేసుకొని తిన్నికి రాదులే అది.
రాదు, అందుకోసమే
అంతే కదా.
ఇలా అన్ని ఐటమ్స్లలో వేసి దంచిన తర్వాత ఇలా మెత్తగా పిసికేసుకుందామండి. మరి దీన్నైతే మరి అన్ని ఐటమ్స్ వేసి అయితే కలిపేసినానండి. మరి మెత్తగా ఇలా ముద్దకు వచ్చేటట్టు కలిపినాను. కొద్దిగా దీన్ని ఏం చేద్దామంటే మనము ఈ ఆకు మొత్తానికి వచ్చి అంతా మెత్తగా అయితే అట్లా కొద్ది కొద్దిగా రోట్లో వేసి దంచేసుకుందామండి. మరి
అంటే మీకు ఏమన్నా మరి ఆకు కనిపిస్తే
దంచుకుందాము.
దంచుకుంటే సూపర్ సూపర్ ఉంటుంది.
ఇలా దంచేస్తే చేసిన ఐటమ్స్ మొత్తం అయితే దీంట్లో కలిసిపోతాయి అనమాట. టేస్ట్ బాగా రుచి వస్తుంది అనమాట. మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మరి ఉల్లగడ్డ అన్ని వేసినాం కదా, అన్ని వేసి ఇలా దంచేసుకుందాం మెత్తగా. మరి
అబ్బా పరోటా అంటే నేను Roti Parota అంటే ఇప్పుడు చూస్తాను చూడప్ప నేను. ఎట్లా బాగా వచ్చినా?
మెత్తగా అయిపోయింది చూడుగా.
అబ్బా బా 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 బా.
దానికి ఇక ఇప్పుడు దంచేసే ఉల్లగడ్డలు అన్నీ ఏం కనపడినట్టు అవుతాయి. ఇక రాళ్ళు పోతాయని భయపడతావు కదా ఇట్లా
రాళ్ళు రోలు పగిలిపోతుంది, రాళ్ళ పోతుంది, రోలు పగిలిపోతుంది. నిదానం దంచు, కింద చూసి దంచు.
నేను చూస్తానా?
నిన్ను చూసి దంచినట్లే ఉండదు, గుడ్డి ఆవిడ దంచినట్లేదే.
దాని తర్వాత దంచుకురా, ఏం కొట్లాడతావు, దంచుకురా పట్టు. అబ్బా ఈ పొద్దులు లొట్టలు లొట్టలు వేసుకుంటే భలే తింటాడబ్బా మా ఆయన మాత్రము. అబ్బబ్బబ్బబ్బబ్బ అని 10 మాటలుగానే అంటాడు చూడండి ఈ పొద్దు.
రోలు రాళ్ళు కూడా దాంట్లో నట్టే ఉంటుంది చూడు, ఇరిగిపోయినవి. మరి వేస్తే వస్తుంది దాన్ని కూడా.
అంతో పాటు మిక్స్ చేసి దంచు.
అమ్మా వచ్చినా ఇంకా అబ్బా
ఇలా ముద్దకు రావాలండి. మరి మనం తీసుకుంటప్పుడు అయితే మనకి ఇలాగా ముద్దకు రావాలన్నమాట. చూడండిగా ఇట్లా ముద్దకు వచ్చేటట్లా పిసికేసుకోవాలన్నమాట. ఓకే, మనం కొద్దిసేపు అయితే ఒక 5 నిమిషాల సేపు ఇలాగా వంచేద్దాం దీన్ని. బాగుందా?
ఇప్పుడు కానీ తర్వాత చేసినాక తెలుస్తాలే పరోటా ఎట్లా చేస్తావో తెలుస్తుంది
భయపడి అట్లా. మరి 5 నిమిషాల తర్వాత అయితే ఎలా ఉండదో చూద్దామండి. చూడండి చాలా మెత్తగా బాగుండదు చూడుగా. ఇట్లా మెత్తగా కావాలన్నమాట.
కదా.
మనం తీసుకుంటే మనకి ఇట్లా కావాల, ఇట్లా ఇట్లా సాగాలన్నమాట.
సాగల్లా
మనకు బాగా పరోటా తిక్కుంటానికి బాగా వస్తుంది అనమాట. చూడుగా ఇలా ముద్ద రావాల. ఓకే, మనం మరి పరోటాకైతే రెడీ తిక్కేసుకుందామండి.
కానీ మనం ఫస్ట్ అయితే ఇట్లా ఇదే సైజు మరి ఫస్ట్ ముద్దలు చేసి పెట్టుకుందామండి. తొందర తొందరగా తిక్కునిక్కు వస్తుంది అనమాట. చూడండి మరి మరి ముద్దలన్నీ చేసి నాలుగు
చేయి చేసుకో, నా చేతులకి యాడ్ చేసుకుంది మరి దాన్ని.
ఏం చేయగానంట చూడుగా బాగుండదు.
కానిలే విజయ్, ఐస్ క్రీమ్ వచ్చి తిందరండి తిందరండి అని బిల్లు కొడతాడు. ఈ వెళ్తప్పుడు ఎవడన్నా ఐస్ క్రీమ్ తినేడా? వానా ఏ అబ్బో తండ్రి ఒకటే కొడతారా బిల్లు.
తీసుకురా తీసుకురా తిందాం.
దానికోసము ఏం అవసరం లేదుపా, ఎంత సెలవు అదే.
ఇవి ఇంకో రకంగానే చేసుకోవచ్చు చూడు, చిన్నగా ఇట్లా పొకుల్లాగా కానీ వేసుకోవచ్చు.
చేతులే చేతులే ఇంకొకరి చేతులే.
తింటావా?
ఇప్పుడే చేస్తావా?
ఇట్లనే తింటా, దీంట్లోనే చేయంటే చేస్తాను.
చెయ్యి, దీంట్లోనే చెయ్యి. ఇప్పుడిప్పుడే వచ్చేదట్టయితే ఆలోచన, మరి కొత్త ఆలోచన.
అట్లైనా బాగుంటుంది, ఇట్లయినా బాగుంటుంది అనమాట.
ఇది ఎట్లయినా ఓకేలే.
ఒకటే వైపే వేసుకునండి పిండి అయితే, రెండు తుక్కులు వేసుకోకండి మరి. ఇలా వేసుకోవాలి మరి, ఎక్కువ పిండి వేసుకోకండి కింద, ఎందుకంటే నల్లగా అవుతాం అనమాట, మాడాసిన వస్తుంది. అందుకోసమే కొద్ది కొద్దిగా పిండి వేసుకొని చిన్న చిన్నగా ఇట్లా తిక్కోవాలి మరి. ఇది దీనికి చిన్నది ఇట్లా తిక్కేది వచ్చింది కదా ఎక్కడ
వంట వాటి మీద నీ వంట వస్తువుల మీద నీకు ధ్యాస ఉండాలా,
ఇలా కరుసుకున్నట్లు అప్పుడప్పుడుగా ఇట్లా తీసేసుకుంటా పైకి లేపి పారేసుకుంటా తిక్కాలన్నమాట. సార్లు ఇంతే.
అంతేనా?
ఓకే, నూనె వేసుకుందామండి. నూనె అయితే మరి బాగా ఇట్లా అనిపించుకుంటే పరోటా చక్కులు వేస్తుంది అనమాట, బాగా పొంగుతుంది అనమాట. ప్రభు ఏది మామ ఇవేటివి?
ఏం కావాలి నీకు? వేరు పరోటా
మనము పరోటా చేయడం అయితే అయిపోయిందండి. మరి ఇది ఒక్కటి ఉన్నది. మరి కొద్దిగా అంత కాకుండా అంతొట్టు కాకుండా కొంచెం కాకుండా దానికి కిందికి పిండి కొద్ది కొద్దిగా వేసుకొని తిక్కోవాలన్నమాట. పెంచు మీదకి వేసిన తర్వాత అయితే కొద్దిగా నూనె వేసుకొని అటు ఇటు తిప్పేస్తే మనకు పరోటా సూపర్ బాగా కాలుతుంది. మరి
చెయ్యి ఒకవేళ చేసేలావా ఇప్పుడు నువ్వు?
చేస్తాను, అయిపోయింది తిక్కడం ఇదే లాస్ట్.
మరి
ఇలా అసలు బాగా తిక్కోవాలన్నమాట. పరోటా అంటేనే మనకు పల్ల పల్ల అనాలి, అట్లయితే పరోటా. ఫస్ట్ అయితే నూనె వేసుకుందామండి పెంచు మీదకి. మరి నూనె ఎక్కువే వేస్తున్నా కానీ మరి ఇక్కడ మా ఆయన చూస్తాడని భయపడుకుంటా కొద్ది కొద్దిగానే వేస్తాను. మరి చూడండిగా ఇట్లా
నాకు భయపడేది కాదు, పరోటా చక్కగా వచ్చేటట్లు చేయాలి నువ్వు.
సన్న స్వల్ప దిక్కిన దానికి కొద్దిగా పెరిగేది ఏం కాదులే.
కాదు, ఏమైతుంది దానికి, ఏం తినేదే కదా.
మరి ఏం బక్కలు బక్కలు వేసేసరే అంటుంటామని ముందరనే చెప్తాను అనమాట.
ఉండేది బక్కలు బక్కలు బక్కల పరోటే.
మనకి పరోటా కాల్చుకుంటానికైతే ఇప్పుడు పెద్దగానే పెట్టుకోవాలి మంట. మంట పెద్ద పెట్టిన తర్వాత చూడండి మరి బాగా కాలనని పెద్ద పెట్టినాను. కొద్దిగా మనం అటు ఇటు ఇట్లా తిప్పేసుకున్న తర్వాత చిన్న సైజులో పెట్టుకోవాలి. ఎందుకంటే అది చిన్న సైజులోనే మనం కొంచెం ఇట్లా ఉంచేస్తే పరోటా బాగా ఈ సైజులో కాలినప్పుడు మంట మనం ఇప్పుడు చిన్నగా చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చేసేస్తే ఇంకా మనకి కావాల్సినంత బాగా గట్టిగా కాలుతుంది అనమాట. మనం తింటప్పుడు పల్ల పల్ల అంటది అనమాట. ఫ్రెండ్స్ మరి పరోటా చేయడం అయితే అయిపోయిందండి. మరి పరోటా అయితే చేసేసినాను. చాలా భయపడుకుని భయపడుకుని చేసినా కానీ ఎట్లా చేసానో ఏం కథో నాకైతే తెలియదు. కానీ అబ్బా ఎట్లా బాగుంటుంది అనుకున్నాను. మరి ఎలా ఉన్నామో ఒకసారి చూపిస్తాను మరి చూడండి. చూడండి మరి ఇవేనండి పరోటాలు అంటే. చూడండి ఎలా చేసినానో, బాగా చేసినాను కదా. మరి చాలా చక్కగా బాగా వచ్చినాయి అబ్బా. మరి మా ఆయన అయితే ఇట్లా టేస్ట్ అయితే మా ఆయన చెప్తాను, నేనైతే చెప్పను మరి. సో ఓకే, మా ఆయన తింటప్పుడు టేస్ట్ ఎలా ఉండేది చెప్తాను, నేను వీడియో తీస్తాను. ఇప్పుడు మా ఆయన వస్తాడు చూడండి మరి. ఓకేనా?
ఏం అవసరం లేదు, నువ్వే తిను.
అదే లేదు, నన్ను చేసిన వాళ్ళు తినకూడదు, చేయని వాళ్ళు తినాలి. కాబట్టి ఎట్లున్నది టేస్ట్ అని బాగా చెప్తాం అనమాట.
ఏం కాదు.
ఏం నవ్వుతావు?
సో మొత్తానికి వచ్చి పరోటా అయితే సురేఖ చేసిందబ్బా. పరోటా ఏ టైపులో ఉండాలో ఏ టైపులో ఉండకూడదో అయితే కూడా చేసింది. పరోటా ఇట్లా మామూలుగా అయితే ఉండకూడదు, మెత్త ఉంటే పరోటా అంటారు కదా దాన్ని, అందుకోసమే ఇట్లాగా. వాయమ్మ ఇది పరోటా అబ్బా, సూపర్ సూపర్ పరోటాపా.
ఇది నేను ఒకటి చూస్తాను.
సార్ చూడు, పళ్ళంట ఇలా అది కూడా పళ్ళంటది.
ఖచ్చితంగా పరోటా వచ్చి పళ్ళమనాలా.
పళ్ళన లాభం అట్లా.
అయినా చాలా భయపడకుండా చేసినా చాలా బాగా వచ్చినాయండి, బాగున్నాయి పరోటాలు సూపర్.
పరోటా అయితే సూపర్ సూపర్గా ఉండదబ్బా. పల్ల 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 నమ్ములుకొని బాగుంది కదా.
ఏదేమైనా దాంట్లో పాపం నంచుకుని తింటే బాగా టేస్ట్ ఇంకా తింటున్నాయి.
ఏం లేదు, మనము నంచుకునే ఏం అవసరం లేదు.
కొత్తగా వచ్చి
మామూలు స్నాక్స్ మాదిరి ఇట్లా పట్టుకొని మిద్ది మీద ఎక్కువ కాసి బయట మంచం మీద కూర్చుకొని కానీ అట్లా తినుకుంటూ ఉండొచ్చు అంతే.
వీటిని
మనం నంచుకొని తినాలా
అమ్మ చాలా పల్లమని బాగా వచ్చినాయిలే, బాగా వచ్చినాయి.
ఉండాలంటే కాని కథ అది.
చాలా భయపడి భయపడి చేసినాను మరి, ఎవరు అసలు ఎవరు చేయంగా చూసలేను కాబట్టి.
బాగున్నాయి. ఉప్పు అంతా బాగా సరిపోయింది.
ఉప్పు కూడా బాగుండదు. ఉప్పు అయ్యేది.
సరే బాగున్నాయి అంటలేండి మరి.
ఉప్పు అయ్యా అబ్బా. సాయంత్రం పూటకి అయితే టైంపాస్కు బాగా అయితే అబ్బా. అయితే మాకుతోనే Roti Parota చేసిందబ్బా. Super super. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉంటుందా. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ ద్వారా చెప్పండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి అబ్బా. మీ కామెంట్ మంచిగా వచ్చారు. గత కామెంట్లు కూడా చూసినాను.
కామెంట్ల కోసం అయితే చాలా ఎదురు చూస్తుంటాం. మరి ఏం చెప్పినారో ఏం వచ్చినాయో అని నేను అడుగుకుంటే ఉంటాను, ఆయన చెప్పుకుంటే ఉంటాను.
అంటే మనం బ్లాగ్ ఏం చేస్తామో దాని గురించి మాత్రమే కామెంట్ చేయండి. సురేఖ ఎలా చేస్తుంది, అలా చేయకూడదమ్మా, ఇలా చేయండి,
అట్లాంటివి ఎన్నైనా చెప్పండి, మీరు చెప్పినట్టు ఫాలో అవుతాం అంతే.
అవి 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 మాత్రమే పెట్టండి, వేరే దాని గురించి ఏం పెట్టదండి. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మరి కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.